ఈనాటి ధ్యానం కొరకు యోహాను సువార్త మూడవ అధ్యాయం పద్నాలుగు పదిహేను వచనాలను మీ ముందుకు తీసుకుని వస్తున్నాను. అరణ్యములో మోషే సర్పమును ఎలాగు ఎత్తెను, అరణ్యములో మోషే సర్పమును ఎలాగు ఎత్తెను, అలాగే విశ్వసించు ప్రతివాడును నశింపక ఆయన ద్వారా నిత్య జీవము పొందునట్లు మనుష్య కుమారుడు ఎత్తబడవలెను. ఇక నా వైపు చూడండి. ఈ మాటలు దేవుడు ఎవరితో చెప్తున్నాడు? ప్రభు అయిన యేసుక్రీస్తు వారు తన యొద్దకు వచ్చిన సన్హెద్రిన్ సభ అధ్యక్షుడు నికోదేమస్, సన్హెద్రిన్ సభ అధ్యక్షుడు, డెబ్బై మంది న్యాయమూర్తులు ఉంటారు, వారి మీద ఇతడు అధిపతి. అలాంటి వాడు రాత్రి వేళ ప్రభు యొద్దకు వచ్చాడు. ప్రభు యొద్దకు వచ్చి ప్రభుని ఘనపరుస్తున్నాడు. నువ్వు దేవుని యొద్ద నుండి వచ్చావు, నువ్వు దేవుని యొద్ద నుండి వచ్చిన బోధకుడు. దేవుడు అనుక్షణం నీకు తోడై ఉన్నాడు. నీవు చేస్తున్న అద్భుతములు సూచక్రియలు ఎవడు చేయలేడయ్యా. నువ్వు మంచి రబ్బీవి, నువ్వు మంచి బోధకుడవు అని యేసయ్యను కనపరుస్తున్నాడు. కానీ ప్రభు అంటాడు, నికోదేమస్, నికోదేమస్, ఆ రోజు సర్పపు కాటు తిన్నవారు, దేవునికి దైవ సేవకునికి విరోధంగా పాపం చేసిన వారు సర్పపు కాట్లు తిన్నారు, చనిపోయారు. చనిపోతున్న వారు బ్రతకటానికి ఆ సర్పపు కాటు వలన వచ్చిన విషయం, దాని వలన వచ్చిన మరణం శిక్ష నుండి తప్పించబడటానికి దేవుడు వారికి ఒక పరిష్కారం చూపాడు. అది ఇత్తడి సర్పం. అలాగే ఈ రోజున అనేకులు అపవాది అనే ఘట సర్పం చేత కాటు వేయబడి దేవుని సం దేవునితో ఉన్న సంబంధాన్ని కోల్పోయి మరణించి దేవునితో ఉన్న సంబంధం కోల్పోయి కయ్యూనుల వలె బ్రతుకుతున్నారు.
అలాంటి వారు మరణం నుండి తప్పించబడాలంటే ఇప్పుడు ఒక సర్పం, ఒక ఇత్తడి సర్పం, పాపమే ఎరుగని, విషమే లేని, దోషమే లేని, శాపగ్రస్తుడు కాని అదిగో ఒక ఇత్తడి సర్పంలాగా యేసు సిలువలో పైకెత్తబడ్డాడు. మనుష్య కుమారుడు ఎత్తబడ్డాడండి. అరణ్యములో వారి విమోచన కొరకు ఇత్తడి సర్పం ఎత్తబడింది. ఈ రోజున యావత్ మంది ప్రపంచం కోసం సకల జనుల లోక పాప ప్రాయచిత్తార్థమై, లోక కళ్యాణార్థమై అపవాది కట సర్పము యొక్క కాటు తిన్న ప్రతివాడు దాని వలన వచ్చు జీతం మరణం, పాపము వలన వచ్చు జీతం మరణం, ఆ మరణం దేవునితో సంబంధం తెగిపోవుట. అలాంటిది జరగకుండా ఉండటానికి దేవుడు ఒక పరిష్కార మార్గం ఏర్పాటు చేశాడు. ఆ రోజున అరణ్యములో ఇత్తడి సర్పం ఎత్తబడింది. ఈరోజు ప్రభువైన యేసుక్రీస్తు సిలువలో ఆకాశానికి భూమికి మధ్యన ఎత్తబడ్డాడు. ఎత్తైన స్థలంలో ఆకాశానికి భూమికి ఎత్తబడ్డాడు, ఎత్తబడ్డాడు. ఆయన వైపు మనం చేయాల్సిందల్లా ఒకటే, ఆ ఇత్తడి సర్పం వైపు నిదానించి చూస్తే ఇది దేవుని ఏర్పాటు అంతే. నువ్వేం చేయనవసరం లేదు, పాదాలకు చెప్పులు లేకుండా తిరగనవసరం లేదు, నెత్తి మీద మూటలు ఎత్తుకొని తిరగనవసరం లేదు, వెయ్యి కొండలు ఎక్కనవసరం లేదు, సప్త కొండలు ఎక్కనవసరం లేదు రా బాబా. నీ కొరకు ఒక పరిష్కారం పరలోకమందున్న తండ్రి చేశాడు. తన కుమారుణ్ణి ఆ రోజు మోషే ఇశ్రాయేలు ప్రజల విమోచనార్థమై ఒక సర్పమును, ఇత్తడి సర్పమును, సర్పముగా కనబడుతుంది కానీ సర్పము కాదు, సర్పముగా కనబడుతుంది కానీ దానిలో విషము లేదు, సర్పముగా కనబడుతుంది కానీ అది కాటు వేయదు, సర్పముగా కనబడుతుంది కానీ దాని వలన హాని లేదు, పైగా దాని వైపు చూసిన వాడు బ్రతికాడు. సిలువలో ఎత్తబడిన ప్రభు యేసుక్రీస్తు చూడటానికి దోషిగా కనబడుతున్నాడు, పాపిగా కనబడుతున్నాడు, అక్రమకారుల్లో ఒకనిగా కనబడుతున్నాడు. ఇద్దరు దొంగల మధ్య సిలువ వేశారండి. అక్రమకారుల్లో ఒకనిగా కనబడుతున్నాడు, కానీ పాపం లేనివాడు, పరిశుద్ధుడు, ఆయనలో పాపం లేదు, దోషం లేదు. అలాంటి ఒక సర్పం, అలాంటి ఒక మనుషుడు కడపటి ఆదాము సిలువలో పైకెత్తబడ్డాడు. మొదటి ఆదాములో దోషముంది, కానీ ఈ కడపటి ఆదాములో దోషం లేదు. Praise the Lord. మొదటి ఆదాము దేవునికి విరోధంగా పాపం చేశాడు, అతనిలో పాపం ఉంది. ఈ కడపటి ఆదాములో పాపమే లేని పవిత్రుడు. ఈ కడపటి ఆదాము సిలువలో పైకెత్తబడ్డాడు. సర్పము కాటు వేసినప్పుడు సర్పము పైకెత్తబడింది. ఈ మనుషుడు పాపం చేసి దేవునికి విరోధంగా పాపం చేసినప్పుడు పరలోకమందున్న తండ్రే మనుష్య కుమారుడుగా వచ్చి మనుష్య కుమారుల కొరకు మనుష్య కుమారుడు సిలువలో ఎత్తబడ్డాడు. ఇది దేవుని విమోచన కార్యమై ఉన్నది.
హల్లెలూయా. ఇది దేవుని విమోచన కార్యం. నికోదేమస్ అదే చేశాడు. నువ్వేం చేయనో లేదు నికోదేమస్, నీ కొరకు ఈ బోధకుడు, నీ కొరకు ఈ మనుష్య కుమారుడు సిలువలో ఎత్తబడబోతున్నాడు, సిలువలో ఎత్తబడబోతున్నాడు. నువ్వు ఆయన్ని కన్నులారా చూస్తావు. ఆ ఎత్తబడిన ప్రభువు, ఆ ఎత్తబడిన నేను నీ కొరకు నేను సిలువలో ఎత్తబడబోతున్నాను. నువ్వు నన్ను నిదానించి చూస్తే నువ్వు నశింపక అపవాది వేసిన కాటు వలన, నీ పాపము వలన అపవాది అనే కటు సర్పం కాటు వేసింది. ఆ కాటు వలన వచ్చే మరణం నువ్వు తప్పించబడతావు. నువ్వు నన్ను నిదానించి చూస్తావు. నేను సిలువ వేయబడబోతున్నాను. మనుష్య కుమారునిగా అరణ్యములో మోషే విమోచనార్థమై సర్పముని, ఇత్తడి సర్పమును పైకెత్తాడు. ఇప్పుడు తండ్రి నన్ను పైకెత్తబోతున్నాడు. కల్వరిలో నేను సిలువలో పైకెత్తబడబోతున్నాను. నువ్వు నన్ను కళ్ళారా చూస్తావు. అలా నన్ను నిదానించి చూసిన వాడు నశింపక. ఒక మాట చెప్తాను వింటారా? ఇప్పుడు నువ్వు అపవాది కాటు తిన్నావు, పాపం చేసావు, సావాలి. మరి ఆ మరణం తప్పించబడి నువ్వు ఏం చేయనవసరం లేదండి. దొర్లనవసరం లేదు, ప్రదక్షిణ చేయనవసరం లేదు, గుండె గీకించుకోని అవసరం లేదు, కొబ్బరికాయ కొట్టనవసరం లేదు, టెంకాయ ఎక్కనవసరం లేదు, చెట్టు ఎక్కనవసరం లేదు, చెట్టు కిందకి రానవసరం లేదు, కొండ ఎక్కనవసరం లేదు, పాదాలకు చెప్పులు లేకుండా అవతారాలు మార్చుకునే అవసరం లేదు, డ్రెస్సులు మార్చుకునే అవసరం లేదు. ఆ ప్రభుని నిదానించి చూస్తే చాలు, ఆయనలో నీకేముంది అర్థమవుతుంది. నిదానించి చూడండి, ఆయన ఏమై ఉన్నాడు నిదానించి చూడండి. ఆయన ఎంత ఘనుడో నిదానించి చూడండి. ఆయన ఏం చేయగలడో నిదానించి చూడండి. పౌలపొస్తలుడు అదే అంటాడు, సులువుగా చిక్కు పాపములను విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడైనా ఆకాశములో భూమికి ఆకాశానికి మధ్యలో సిలువలో ఎత్తబడిన యేసు వైపు నిదానించి చూడండి. అదే పౌలపొస్తలుడు హెబ్రీ పత్రికలు అంటాడు, అతడు ఎంత ఘనుడో చూడండి. ఆయన ఏం చేయటానికి సిలువలో నీతిమంతుడని ఏడు చోట్ల తీర్పు పొంది మనుష్యుల కొరకు ఒక మనుష్యుడు మరణించటం మంచిదని ప్రధాన యాజకుడు తీర్పిస్తే కదా సిలువ వేయబడింది. పస్కా పండగ రోజున మనుషులందరి కొరకు ఈ నీతిమంతుడు సిలువ వేయబడి మరణించటం మంచిదే. సిలువ వేయండి అంటే కదా శుభ శుక్రవారం అయింది. ప్రధాన యాజకుడు కయప తీర్పిచ్చిన తర్వాతే యేసయ్యకు సిలువ అమలు చేశారు. ఆ తీర్పులో ఆఖరి జడ్జిమెంట్ ఏంటో తెలుసా? అందరూ ఎందుకో ఈయనను కోరుకుంటున్నారు సిలువ వేయమని. కానీ ఆరు కోట్లలో నీతిమంతుడు నీతిమంతుడు నీతిమంతుడు. మరి నేను ఎలా ఆయన మరణశిక్ష వేస్తాను? ఈరోజు పస్కా కదా, ఈరోజు పస్కా కదా. మనలను ఐగుప్తు దాస్యము నుండి విడిపించినందుకు మనలో ప్రతివాడు ఇంటికి ఒక గొర్రె పిల్ల చొప్పున వధించుకుంటాడు కదా. నిర్దోషమైన గొర్రె పిల్లను వధించుకుంటాడు కదా. పాపమే ఎరుగని ఒక నిర్దోషమైన గొర్రె పిల్లను వధించుకుంటాడు కదా. అవును, నాకు దేవుడు ఒక ఆలోచన ఇచ్చాడు. ఈ సంవత్సరానికి పస్కా పశువు ఎవరో కాదు, ఈయనే ఈయనే. సిలువ వేసుకోండి, చంపేయండి. మనుషులందరి కొరకు ఒకడు మరణించడం మంచిది. ఇది ఆఖరి జడ్జిమెంట్. మనుషులందరి కొరకు నీతిమంతుడు చనిపోవటం మంచిది. ఆ సంవత్సరం పస్కా బలి జరగలేదు ఇశ్రాయేలు జీవితంలో. ఆ రోజున ఆగిపోయిన పస్కా బలి పశువు ఈ రోజు కూడా బలి జరగలేదండి ఇశ్రాయేలు పాలెంలో. కొట్టొస్తా పట్ల దేవుని ప్రణాళికలు ఆశ్చర్యకరములు, ఆయన బుద్ధి జ్ఞానముల బాహుల్యముతో అగమ్య గోచరాలు ఇవాళకి మనుషుని ఊహలకు అంతుపట్టదండి. ఒక నిత్యమైన విమోచన ప్రక్షాళన కార్యం రెండు వేల సంవత్సరాల క్రితమే మానవులందరి కొరకు యేసు తండ్రి సిలువలో కార్యాన్ని తన కుమారుని ద్వారా జరిగిస్తే, ఆ సిలువ వైపు చూడక, సిలువలో వేలాడుతున్న ఆయన వైపు చూడక నశించిపోతున్నారు అనేక మంది భక్తులు, పరిశుద్ధులు. సిలువే నా శరణ అన్నారు. మంచి శుక్రవారం అందుకయ్యింది. మనుషులందరి కొరకు ఒకటి మరణించడం మంచిది. చంపేయండి, చంపేయండి, చంపేసుకోండి. ప్రధాన యాజకుడు అంటే ఎవరు? దేవుని సేవకుడిచ్చిన తీర్పు అండి ఇది. ఆ ప్రధాన యాజకుడే గొర్రెపిల్లను వధించి ప్రజల మీద రక్తాన్ని ప్రోక్షించాలి. ఆ ప్రధాన యాజకుడే తీర్పిస్తే యేసు సిలువ వేయబడ్డాడు. గవర్నర్ యేసయ్యను సిలువ వేయలేకపోయాడు. పిలాతు యేసయ్యను సిలువ వేయలేకపోయాడు. సన్హెద్రిని సభ యేసయ్యను సిలువ వేయలేకపోయింది. ఒక ప్రధాన యాజకుడు ఇచ్చిన తీర్పు మీదకు యేసయ్య సిలువ వేయబడ్డాడు. మనుషులందరి కొరకు ఒక నిర్దోషమైన గొర్రె పిల్ల అదిగో ఎత్తబడింది, ఆకాశానికి భూమికి మధ్య ఎత్తబడింది. నువ్వేం చేయాలి బిడ్డ? సర్పపు కాటు తిన్నావు. ఇప్పటికే దేవునితో ఉన్న సంబంధాన్ని కోల్పోయి దిక్కుమాలిన స్థితిలో బ్రతుకుతున్నావు. ఇంకెంతకాలం నీకు దుఃఖం? ఇంకెంతకాలం దేవునితో సంబంధం లేకుండా బ్రతికేస్తావు? ఒక మాట చెప్తాను, ఏమి లేకుండా బ్రతకొచ్చు, యేసయ్య లేకుండా బ్రతకలేవు. నా జీవితంలో మూడు నెలలు దాన్ని అనుభవించాను, నాకు తెలుసు. ఆయన ముఖం చాటు చేసుకున్నాడు, నాతో మాట్లాడలేదు.
మూడు నెలలు నా దేవుడు నాతో మాట్లాడలేదు, ముఖం చాటు చేసుకున్నాడు. ప్రార్థించిన సమాధానం లేదు, కన్నీళ్ళు విడిచినా ఆలకిస్తలేదు. అప్పుడే ఈ పాట రాసుకున్నా, నీ ముఖం నాకెందుకు చాటు చేశావు, నీ ముఖము నాకు చాటు చేయుటేలా, నాకు విముఖుడవై ఉండుటేలా. నాకు చెప్పండి అయ్యా, నీకు విరోధంగా నేను చేసిన పాపం ఏముందో చెప్పండి, ఒప్పుకుంటా, సరి చేసుకుంటా, నీ రక్తంతో కడుక్కుంటా. మూడు నెలలు నా సేవా జీవితంలో ఆయన మౌనంగా ఉన్న రోజులు నాకు తెలుసండి. మాట్లాడు, ఎంత ఏడ్చినా కానరాడు. దిక్కుమాలిన బ్రతికి ఎలా ఉంటుందో ఆ మూడు నెలలు నేను అనుభవించాను. అప్పుడు ప్రభు సన్నిధిలో కార్చిన కన్నీరు ఏం చూశాడో తెలీదు. కొడుకా, నేను పరీక్షించడానికి చేశానురా, నేను లేకుండా నువ్వు బ్రతకగలవా, బ్రతుకుతావేమో అన్న ధైర్యంతో నేను వదిలేశా, కానీ నువ్వు బ్రతకలేవు. నీ మరణం వరకు నేను విడిచిపెట్టనని, నీతో సమాధాన సంబంధమైన నిబంధన చేస్తున్నానని ఆ రోజు నా తండ్రి నాతో చేశాడు. నువ్వు నేను లేకుండా బ్రతకగలవా చూద్దాం అనుకున్నాను, కానీ నువ్వు బ్రతకలేవు. నీతో నేను సమాధాన నిబంధన చేస్తున్నాను. నీ ఆఖరి క్షణం వరకు నిన్ను వదిలిపెట్టను, నేను వదిలిపెట్టను. నేను నీతో ఉంటా, ప్రతి చోటు ఉంటా. నువ్వు ఎక్కడ నిలబడితే అక్కడ ఉంటా, నువ్వేం చేస్తే అక్కడ నేను ఉంటాను. నీవు అడుగుపెట్టే ప్రతి స్థలంలో ప్రతికూల పరిస్థితులు ఉండవు. దుఃఖంతో వచ్చిన వాడు నవ్వుతూ వెళ్తాడు, భారంతో వచ్చిన వాడు గుండె తేలికైపోతుంది. నిన్ను కలుసుకోవాలని ప్రజలు ఎదురు చూస్తుంటారు. నేను నీతో ఉంటాను. ఆ విమోచన కార్యం తండ్రి చేశాడు. నేను అడుగుతున్నా, నిన్ను కూడా పాపం చేశావు, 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 సర్పం కాటు వేసింది, దేవునితో సత్సంబంధం తెగిపోయింది. ఆ విషయం నీలో ఉంది, దానికి తగ్గ క్రియలు నువ్వు చేస్తున్నావు, నువ్వు గుర్లు కక్కుతున్నావు, పాపాన్ని ఇచ్చలను పిచ్చురిల్లిపోతున్నాయి. దేవునితో సంబంధం తెగిపోయింది. దేవుడు లేకుండానే దీర్ఘాయుష్మంతునిగా, దీర్ఘాయుష్మంతురాలుగా కయ్యంలాగా బ్రతికేయాలనుకుంటావా? బ్రతుకు. వద్దు, నాకు దేవుడు కావాలి.
అనుకుంటే ఒక ఆప్షన్ ఉంది. ఎత్తబడిన ఆ రోజున సర్పము కాటు తిన్నవారు ఇత్తడి సర్పం వైపు చూశారు. ఈరోజు అపవాది అనే ఘట సర్పపు కాటు తిన్నవాడు మనం ఏం చేయనవసరం లేదండి. సిలువలో మన కొరకు వేలాడిన యేసు వైపు చూస్తూ, భూదిగంత నివాసులారా నా వైపు చూసి, నా వైపు చూచి, చేసి కాదు చూచి రక్షణ పొందండి. నా వైపు చూడండి. ఇది విశ్వాసం. బైబిల్ అంతటిలో కూడా విశ్వాస కార్యాలే మనం చూస్తాం. రే ఆ మారా అనుభవం నీళ్ళలో కొమ్మయ్య అంటాడు. అదేంటంటే కొమ్మయ్య అంటే ఏంటంటే కొమ్మ లేకుండా నీళ్ళు మధురం చేయలేడా? చేస్తాడు. నువ్వు కొమ్మ ఇస్తే విశ్వాసం, ఉప్పై అంటాడు, ఉప్పు ఎత్తే విశ్వాసం. అక్కడ ఉప్పు ఎత్తే మధురం అయింది, ఇక్కడ కొమ్మ ఎత్తే మధురం అయింది. నిన్ను కొన్నిసార్లు ఏడు సార్లు మునగమంటాడు, నీ విశ్వాసాన్ని పరీక్షించటానికి, విధేయతను పరీక్షించటానికి. ఇప్పుడు తండ్రి అంటాడు, నా కుమారుడు ఎత్తబడ్డాడు రా. అరణ్యములో సర్పము ఎలాగ ఎత్తబడినో మనుష్య కుమారుడు మనుషులందరి పక్షంగా ఎత్తబడ్డాడు. ఆయన వైపు నువ్వు నిదానించి చూడు, నిదానించి చూడు, కూల్గా చూడు. ఆయన ఎంత ఘనుడు, ఆయన ఏం చేశాడు, ఏం చేయగలడో ఆయన వైపు చూడు. చూస్తే నీకు అర్థమైపోతుంది, రక్షణ నీ సొంతమవుతుంది. సావు నుండి తప్పించబడతావు, మరణం తప్పించబడతావు, నిత్య జీవం పొందుతావు. నరకం నీకు ఉండదు. తీర్పులోనికి రాక మరణము నుండి తప్పించబడి జీవములోనికి దాటిపోతావు. నిత్య నరకాగ్ని కూడా నిన్నేమి చేయలేదు. యేసు వైపు చూడండి, యేసు వైపు చూడండి, దాన్ని కొనసాగించేవాడని యేసు వైపు చూడండి.